ఈరోజు వేములవాడ డివిజన్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బాబు జగజ్జీవనరావు నూట ఎనిమిదో జయంతి సందర్భంగా అతనికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దళిత ఈ ఈ జగజ్జీవనరావు గారు మనకు ఉప ప్రధానిగా చేసి భారతదేశానికి ఎనలేని సేవలు అందించిండు. అదేవిధంగా ఇతడు దళిత బహుజనుల కోసం ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడిండు. ఇతని ఆశయాలను మేము సిపిఎం పార్టీ తరఫున మేము ఈయన ఆశయ సాధన కోసం మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
రోజు వేములవాడ నియోజకవర్గ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వేములవాడ ఆఫీసులో బాబు జగ్జీవన్ రామ్ నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన నూట ఎనిమిదవ నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆయన చేసిన భారతదేశానికి చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ ఆ ఇక్కడ ఇప్పుడున్నటువంటి ప్రజలందరూ ఆయన ఆశయ సాధనలో ముందుండాలని, ఆయన రాజకీయ జీవితం ప్రజల కొరకే అంకితం చేసినటువంటి వ్యక్తి, మాజీ ఉప ప్రధానిగా ఎన్నో సేవలు అందించినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు పోరాటం చేసి వాళ్ళ హక్కుల సాధనలో ముందున్నటువంటి వ్యక్తి. కాబట్టి మేము సిపిఎం పార్టీగా వారి ఆశయ సాధనలో మేము కూడా రైతుల కోసము, ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల కోసము ఆయన ఆశయ సాధనలో ముందుంటామని ఈరోజు మేము పత్రికా ముఖంగా చెప్పడం జరుగుతుంది.